Tirupati జిల్లా వాకాడు మండలం కొండాపురం గ్రామనందు మండల పరిషత్ ఆప్రా ప్రైమరీ స్కూల్ నందు ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సిహెచ్ మస్తానయ్య ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ్ సమగ్ర శిక్ష ఎస్పీ డి శ్రీనివాసరావు రాష్ట్ర నోడల్ అధికారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం ప్రవేశపెట్టిన నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు వారం రోజుల పాటు రాష్ట్రంలోనే అన్ని పాఠశాలల్లో శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు గుజ్జలపూడి గోపినాయుడు అక్కడ ఉన్న ఉపాధ్యాయులకు పూలమాలలు వేసి దుశ్శాలువాలతో సత్కరించారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు సిహెచ్ మస్తానయ్య మీడియాతో మాట్లాడారు. విద్యార్థులలో భిన్నత్వంలో ఏకత్వం భావాన్ని పెంపొందించడానికి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తర్వాత ఈ రోజు కార్యక్రమం చాలా సంతోషంగా, ఉత్సాహంగా పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడం, అందులో గ్రామస్తులు కూడా పార్టిసిపేట్ చేసినారు. ఈ రోజు ఈ వారోత్సవాల్లో భాగంగా ఐదో రోజు అయినటువంటి ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీంట్లో పిల్లలందరూ కోలాటం కానీ, మిగతా మిగతా సాంస్కృతిక పాటలు, ఇట్లా ఆటలు, ఇట్లా డ్యాన్సులు, ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేయడం, దాంట్లో భాగంగా పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసినారు. తర్వాత గ్రామస్తులు కూడా దీన్ని ఇన్వాల్వ్ అయ్యి బాగా దానికి మాకు బాగా సహకరించి మంచిగా నచ్చ చేసినారు. దీనికి చాలా సంతోషం. ఇంకా ఏంటంటే అంటే పాఠశాల పాఠశాల వృద్ధి కోసం, తర్వాత అది చదువులో డెవలప్మెంట్ కోసం, తర్వాత మిగతా పాఠశాలలో ఉండేటటువంటి మిగతా మౌలిక సదుపాయాలు వీటన్నిటి డెవలప్మెంట్ కోసం ఈ ఇటువంటి కార్యక్రమాలు చాలా తోడ్పడతాయని, అలాగే మంచి పిల్లల్లో మంచి డెవలప్మెంట్ వచ్చేదానికి, డెవలప్మెంట్ జరిగేదానికి, వాళ్ళ చదువు పట్ల మంచి ఆసక్తి, చదువు పట్ల మంచి ఇంట్రెస్ట్ కలిగేదానికి ఈ కార్యక్రమాలన్నీ చాలా సపోర్ట్ చేస్తాయని, చాలా తోడ్పడతాయని నేను భావిస్తున్నాను. ఇంకా ఇలాంటి కార్యక్రమాలతో చాలా మంచి అంటే సమాజానికి కూడా కొంచెం మేలు ఇట్లాంటి మంచి జరగద్దని ఆ విధంగా ఆశిస్తున్నాం. చాలా సంతోషం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.